అందరికీ నమస్కారం. సభని చాలా చాకచక్యంగా నడుపుతున్న మిత్రుడు ప్రవీణ్. అన్నిటికన్నా కష్టమైన పని ఏంటంటే సభను నడపటం. ఎందుకంటే ఆయన కమిట్మెంట్స్ ఉంటాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనెక్ట్ అయింది, ఎవరితో మాట్లాడాలి, ఏం సంగతి, సమయం ఇదంతా ఉంటుంది కాబట్టి. సరే, ఎనీ చాలా సంతోషం. సమయం అయిపోయింది, ఆకలి అవుతుంది. ఆకలైన ముందల దేవుడు వచ్చిందట. నేను దేవుని రాన్నాడు. ఇక నువ్వు దేవుని వద్ద నువ్వు ముందు నాకు ఆకలి అవుతుంది, అన్నం సంగతి తేల్చకూడదు అంటే మన పరిస్థితి అది. అట్లాంటి సభలో మైక్ ఇచ్చి ప్రవీణ్ పెద్ద టెస్ట్ పెట్టిండు. బాలు తక్కువ అయితే ఉంటాయి, చివరికి మ్యాచ్ పోతా ఉంటాయి. ఇక నాలుగు బాళ్ళు ఇరవై పరుగులు, రెండు బాళ్ళు పది పరుగులు, అలాంటి పరిస్థితి. సరే, ఏదేమైనా ఒక పల్లెటూరు, మారుమూల పల్లెటూరులో ఒక బావి కాడ, ఒక చింత చెట్టు కాడ ఓ నలుగురు కూర్చున్నారు. అందులో ఒక ఆయన కమ్మరాయన ఉన్నాడు, ఒక ఆయన మంగళాయన ఉన్నాడు, ఒక ఆయన రెడ్డి ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన గొల్లాయన ఉన్నాడు, ఇంకొక ఆయన గౌడు ఉన్నాడు. ఈ నలుగురు చిన్న చెట్టు కింద ముచ్చట పెడుతున్నారు ముప్పై ఐదేళ్ల కింద. ఓ మందకృష్ణ బయలుదేరిండ్రా వాడు పిల్లగాడు, వాడు ఏదో మంచిగా మాట్లాడుతున్నాడు, వాడు అడిగే దాంట్లో న్యాయం ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే అక్కడ పుట్టగాడు ఓ పిల్లగాడు వాళ్ళకి సంబంధించిన వాడు ఆడ వినుకుంటా తిరుగుతున్నాడు. సరే, అది మైండ్లో పడదు. ఆ పిల్లగాడు పెద్ద అవుతూ పెద్ద అవుతూ చదువుకుందాం అని చెప్పి డిగ్రీ అయిపోయి, ఇంటర్ అయిపోయి, ఎల్ఎల్బి హైదరాబాద్కి వచ్చి ఎల్ఎల్బిలో చదివిన తర్వాత హైదరాబాద్కి వచ్చేసరికి మళ్ళీ ఇదే ముచ్చట కదా, మందకృష్ణ మాట్లాడేది కరెక్ట్ అని చెప్పి. ఆ ఇన్న పోరగాడు ఎవడో కాదు, మీ ముందు మాట్లాడుతున్నా నేనే. ఆ మాట్లాడిన మాటలు ఎవరో కాదు, మా నాయన వాళ్ళ దోస్తులతో మాట్లాడుతాడు. వంగేటి సైదిరెడ్డి అని ఒక ఆయన ఉండే, వాళ్ళంతా మంచి ఫ్రెండ్స్, మంగళేరన్న, భూతం గురువయ్య, కొంతమంది. ఆనాడు వీళ్ళు చెట్టు కింద కూర్చొని ఎక్కడ ప్రకాశం జిల్లాలో బయలుదేరిన మందకృష్ణ పన్నెండు మంది స్నేహితులతోటి బయలుదేరిండు. కింది వర్గాలకు న్యాయం జరగాలి. ఏమడుతుంది కృష్ణ మాదిగ? న్యాయం అడుగుతున్నాడు. What is wrong? ఏమన్నాడు ఆ రోజు కృష్ణుని రాయబారాన్ని పంపితే ఏమడిగింది కృష్ణుడు? ఏమయ్యా దుర్యోధన, ధృతరాష్ట్ర, మీరంతా పెద్దవాళ్ళే, రాజ్యాధికారంలో ఉన్న వాళ్ళే, రాజులే, శాస్త్రం తెలుసు, ధర్మం తెలుసు, న్యాయం తెలుసు. పాండవులు ఏమడుగుతున్నారా? పాండవులు వాళ్ళ వాటా అడుగుతున్నారు.
వాళ్ళ వాటా ఇయ్యనంటున్నావు. అరే ఇదేం న్యాయం రా భయ్? సరే వాటా ఇయ్యకపోతే ఇయ్యపోయినావు, ఐదు ఊర్లన్నీ ఏరా భయ్ ఆఖరికి అడిగినారు అన్నాడు. ఐదు ఊర్లు కాదు కదా, నేను సూది పెట్టే సూది మొనబెట్టే భూమిని కూడా ఇయ్యనన్నాడు దుర్యోధనుడు. దాని సాక్ష్యం ధృతరాష్ట్రుడు. చాలా మంది ఉన్నారు ఆ సభలో. కృష్ణుడు చెప్పిండు ఆ రోజు, అరే మీరు అన్యాయంగా పోతున్నారా, ఇది చెల్లది, ఇది ధర్మం చెల్లది, ఇది ఇది ప్రకృతికి విరుద్ధం అని చెప్పి చెప్పాడు. అయినా వినలే. ధృతరాష్ట్రుని కూడా తెలుసు పాపం, ఏంటంటే కొడుకుల మీద ప్రేమ, ధనం రాజ్యం మాకే కావాలి, మేమే తినాలి, మేమే ఉండాలి. ఆఖరికి ఏమైంది? మహాభారత యుద్ధం జరిగింది. అంతకన్నా పెద్ద యుద్ధం, అంతకన్నా చరిత్ర ఈ దేశంలో ఏం లేదు. ధర్మం కోసం నిలబడుతున్నప్పుడు ఐదుగురే ఉన్నారు వాళ్ళు. కానీ ఆ దేశంలో ఎక్కడెక్కడి నుంచో పేద రాజులు కూడా పిలవకపోయినా కూడా వచ్చి పాండవుల పక్షాన నిలబడరు, కొంతమంది కౌరవుల పక్షాన నిలబడరు. కానీ ఈ రోజు ఎందుకు వస్తున్నారు ఇక్కడ? ఈ అడ్వకేట్లు ఎందుకు వచ్చి సమాజం కూడా ప్రెస్ క్లబ్ లో ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు? కాబట్టి ధర్మం ఉన్నది కాబట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. భారతదేశ స్వతంత్ర పోరాటంలో ధర్మం కోసమే భగత్ సింగ్ ఉరికోవల్ని ముద్దాడాడు. తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి ధర్మం కోసమే మంటల్లో కాలిపోయాడు. అదే రెండు వేల నాలుగులో సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి టిఆర్ఎస్ జెండా కప్పుకున్న సోనియా గాంధీ కరీంనగర్ లో సభలో మాట్లాడుతున్నప్పుడు నా మాదిగ బిడ్డలు గాంధీ భవన్ మీదకి పోయారు, ఇది ఢిల్లీ వరకు తెలవాలి ముచ్చట అని చెప్పి. కానీ ఆ గాంధీ భవన్ లో జరిగిన ఆ మిస్ఫైర్ వల్ల తమ్ముడు సురేంద్ర మాదిగతో పాటు అనుకోకుండా ఐదు ఆరుగురు చనిపోవడం జరిగింది. సురేంద్ర మాదిగ చచ్చిపోయినా, భగత్ సింగ్ చచ్చిపోయినా, శ్రీకాంతాచారి చచ్చిపోయినా, దేనికి చచ్చిపోయారు వీళ్ళంతారంటే ధర్మం కొరకు చనిపోయారు. కాబట్టి ధర్మం గెలిచింది. ఏబిసిడి వర్గీకరణ కూడా గెలిచింది. గెలిచిన దానికి అడ్డుపడాలని చూస్తున్నారు. అడ్డుపడే వాళ్ళంతా కూడా కౌరవుల బ్యాచ్. కొట్టని చప్పట్లు. అడ్డుపడే వాళ్ళంతా కౌరవుల బ్యాచ్. ఈడ నిలబడి మాట్లాడుతున్న ఈ సభలో ఉన్న వాళ్ళంతా పాండవుల బ్యాచ్. కొట్టని చప్పట్లు. కాబట్టి నేను ఏమంటున్నా, చరిత్రను తెలుసుకొని నడవమంటున్నా. మీ దగ్గర లక్షలాది కోట్లాది రూపాయలు ఉండవచ్చు కాక, పత్రికలు ఉండవచ్చు కాక, మీడియా ఉండవచ్చు కాక, ఐఏఎస్లు ఐపీఎస్లు ఉండవచ్చు కాక, కానీ మీరు ఒక వర్గం అయితే మా దగ్గర ఏం లేకపోయినా కూడా ఏబిసిడి వర్గీకరణ కొరకు సబ్బండ వర్గాలు మా పక్కన ఉన్నాయి. ఈ రోజు కృష్ణమాదిగ గారి పక్కన ఉన్నాయి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమాలలో హైదరాబాద్ లో ఉన్నాం.
ఆ రోజు మేము ఎల్ఎల్బి చదువుకుంటూ ఒక పక్కన ఏబిసిడి వర్గీకరణ జరిగితే మేమేమన్నామంటే, అయ్యా బీసీ బీసీల రిజర్వేషన్ ఉంది, బీసీ అనగానే ఒక నలుగురు ఐదుగురే పోతున్నారు, మా ఎంబీసీల సంగతి ఏందని మేము అడిగాం. ఎప్పుడైతే ఈ ఐదారుగురు బీసీలే కాకుండా వెనకబడ్డ బీసీలకు కూడా రావాలనగానే కృష్ణ మాదిగ మాకు కనెక్ట్ అయ్యాడు. ఏబిసిడి అడుగుతున్న ధర్మ పోరాటం, ఇక్కడ ఎంబీసీ డినోటిఫైడ్ అడుగుతున్న ఈ ధర్మ పోరాటం రెండు కనెక్ట్ చేసి మేము రెండు వేల ఐదులో ఎంఆర్పిఎస్ ఎంబీసీ ఐక్యవేదిక అని చెప్పి పెట్టాం. తెలంగాణ ఉద్యమం, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం నడుస్తుంటేనే ఉద్యమానికి తెలవాలి. ఆ క్రమంలోనే ఏమైంది, ఆ ఉద్యమాలు నడుస్తుంటేనే చిన్న రాష్ట్రాలు చిన్న కులాలకి న్యాయం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన సూత్రం ఏదైతుందో మేము చిన్న రాష్ట్రాల ఉద్యమాలకు వచ్చాం. ఆ తర్వాత ఉద్యమం ఉప్పెత్తున వచ్చింది. తెలంగాణ రాష్ట్రం సక్సెస్ అయింది, కానీ ఏబిసిడి వర్గీకరణ సక్సెస్ కాలేదు. అది కూడా అయింది, జడ్జిమెంట్ కూడా వచ్చింది. వచ్చినాక ఈ కౌరవుల బ్యాచ్ వచ్చినారు కాబట్టి మళ్ళా గుప్పాలు తీయడానికి బయలుదేరినాం నల్లకోట వేసుకొని. కాబట్టి ఏదేమైనా కృష్ణ మాదిగ గారు అడుగుతున్న ఈ ఈ ధర్మమైన పోరాటానికి ఆ రోజు కూడా అనేక సందర్భాలలో చర్చలు జరిగినాయి. ఎల్టీటీ ఉద్యమం ఉన్నది మనకి ప్రపంచ చరిత్ర చూసినప్పుడు ఎల్టీటీ ఉద్యమం గురించి పెద్ద సక్సెస్ అయింది. అంటే వాళ్ళ వేల వాళ్ళు భారతదేశంలో ఇండియా టుడే అనే ఒక మ్యాగజైన్ పిల్లయ్య గారి గురించి, వేలు పిల్లయ్య ప్రభాకరన్ గురించి ఒక పేజీ మొత్తం రాసి ఎల్టీటీ ఉద్యమం రాస్తే మరొక పేజీలో కృష్ణ మాదిగ మాదిగ గురించి ఎంఆర్పిఎస్ ఉద్యమం. కాబట్టి అంత పెద్దగా పోయిన ఈ ఉద్యమానికి దీన్ని వెనకకు పోనీయద్దు, ఎప్పటికైనా ఈ ధర్మ పోరాటం గెలవాలని చెప్పి ఈరోజు హైకోర్టు, రంగారెడ్డి జిల్లా కోర్టు నుంచి మరి సివిల్ కోర్టు నుంచి న్యాయవాదులందరూ కూడా మీ ఉద్యమానికి మద్దతుగా వచ్చామన్నా. ఒకసారి అందరూ పెద్ద చప్పట్లతో కొడితే thank you. జై తెలంగాణ, జై భీమ్.